Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని వాగ్దానము, పేరు పెట్టి నిన్ను పిలిచియున్నాను, నీవు నా సొత్తు. యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయం మొదటి వచనము. ఈ ఉదయకాలములో దేవాతి దేవుడే మనతో మాట్లాడుతున్న మాట, పేరు పెట్టి నిన్ను పిలిచియున్నాను, నీవు నా సొత్తు అని. ఎంత గొప్ప మాట! దేవుడు మనలను ప్రేమిస్తున్నాడు కనుకనే నీవు నా సొత్తని పేరు పెట్టి పిలుస్తున్నాడు. ఈ లోకం మనం వేసుకునే బట్టను బట్టి, మనం మాట్లాడే మాటను బట్టి మనకు విలువనిస్తారు. నీవు లోక సంబంధివి అయిన వ్యక్తివైతే కాదు, దేవుని చేత పిలువబడిన వ్యక్తివి. ఆయన నిన్ను నిన్నుగానే ఎరిగి ఉన్నాడు. నీవు దేవుని సొత్తు. ఎందుకంటే నిన్ను ప్రత్యేకపరచాలని ఆయన ఈ లోకంలో మరణించి మరలా మూడవ దినమున తిరిగి లేచింది నీకోసమే. ఎవ్వరూ మిమ్మల్ని పట్టించుకోవడం లేదా? ఆయన నీ పక్షాన ఉంటాడు. పిండముగా తల్లి గర్భమందు రూపింపబడక ముందే ఆయన నిన్నెరిగాడు. మీరు విలువ పెట్టి కొనబడిన వారు కనుక మిమ్మును ఈ లోకం మర్చిపోవచ్చేమో, కానీ నా దేవుడు మర్చిపోడు. ఈ లోకమనే అరణ్యములో అటు ఇటు తిరుగుతూ ఉన్న హాగరును పేరు పెట్టి పిలిచినవాడు నన్ను చూడడం లేదు, దేవుడు నాకు దూరంగా ఎందుకు ఉంటున్నాడో అనుకుని బాధపడుతూ ఉంటున్నావేమో. మీరు మీ సొత్తు కారు, దేవుని సొత్తు. మీ దేహముతో దేవుణ్ణి మహిమపరచాలి. ఆయన నిన్ను పేరు పెట్టి పిలిచి ఒక ప్రత్యేకతను నీకు ఇవ్వాలి అని కోరుకుంటున్నాడు. తన పోలికలో నిన్ను నిర్మించుకున్నాడు. ప్రియ సహోదరుడా, సహోదరి, ఎన్నికలేని నిన్ను ప్రత్యేకపరిచి యాజక రూపమైన రాజ్యములో తన సొత్తుగా నిర్మించాడు ఆయన. ఉన్నతముగా నిన్ను దీవించాలని, తన రాజ్యములో చేర్చాలని ఆయన ఆశపడుతున్నాడు. ఆయన మనకు తండ్రి అయి ఉన్నాడు, మనము ఆయనకు బిడ్డలమై ఉన్నాము. కనుక ఆయన పేరు పెట్టి పిలుస్తూ ఉన్నాడు, భయపడకు, నీవు ఆయన సొత్తువు. దేవుని కృప మనకు తోడయుండునుగాక. ఈ దిన వాగ్దానం మనందరి జీవితాలలో నెరవేరాలని కోరుతూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి ప్రసన్న. God bless you. Amen.